నమస్కారం, సూర్యన్ ఫర్నిచర్కి స్వాగతం. డైనింగ్ మరియు సెంటర్ టేబుల్ స్పెషల్ కలెక్షన్. మీ ఇంటిని మోడ్రన్ లుక్తో మారుతుందంటే ఒక మంచి dining table, stylish center table తప్పకుండా ఉండాలి. సూర్యన్ ఫర్నిచర్లో మీకోసం సిద్ధంగా ఉన్నాయి classic dining sets, multipurpose center tables, teak wood, marble top, glass finish డిజైన్లు. చదరంగం ఆడటానికి, టీ తాగటానికి, గెస్ట్లతో ఎంజాయ్ చేయటానికి మా డైనింగ్ టేబుల్స్ మరియు సెంటర్ టేబుల్స్ మీ ప్రతి అవసరానికి సరిపోతాయి. హై క్వాలిటీ మెటీరియల్స్తో అద్భుతమైన డిజైన్స్. అవును, అది కూడా అతి తక్కువ ధరలో. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రండి సూర్యన్ ఫర్నిచర్కి. నేను మీ మురళి, ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు ఏడు తొమ్మిది సున్నా ఒకటి సున్నా నెంబర్కి టెలిఫోన్ రిసీవర్ కాల్ చేయండి. మీ ఇంటికే డెలివరీ చేసేస్తాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం.